నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది అనేది ఒకసారి మీ ద్వారా జయప్రద గారు.
తప్పకుండా నాన్న. మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంది, బాగుంటుంది అని అనుకుంటూ ఉండాలి వీళ్ళు చక్కగా. ఎందుకంటే వీళ్ళకి ఈ మాసంలో కొన్ని గ్రహాలు అనుకూలంగా, కొన్ని గ్రహాలు ప్రతికూలంగా పనిచేస్తున్నాయి. ఒకటి వీళ్ళకి అక్టోబర్ నుంచి గురువు 10వ తారీఖు నుంచి వక్రిస్తున్నాడు, అదొకటి. తర్వాత అనుకూలమైన గ్రహాలు అనే చెప్పేకుంటే అనే కంటే ప్రతికూల గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. సో వాటి పేరు చెప్పే కంటే కూడా వాళ్ళకి చెప్పాల్సిన పరిహారం ఏంటంటే, జనరల్గా మిథున రాశి వాళ్ళకి లగ్నంలో అంటే రాశిలోనే కుజుడు ఉండడం వల్ల సో వాళ్ళకి వాళ్ళకి అనీజీగా తెలియకుండానే స్ట్రెయిన్ అవ్వడము, ఒక పనికి 10 సార్లు తిరగడము, ఆ పని 10 సార్లు చేయడము, లేదా అవ్వకపోవడము, ఇవన్నీ వాళ్ళ సెల్ఫ్గా ఉన్నాయి.
అవును,
చూడ్డానికి చుట్టూ చూడడానికి ఎందుకు ఇంత చేదస్తంగా వీళ్ళు మారారు అని అనుకుంటారు, కానీ చేదస్తం కాదు, అక్కడ వాళ్ళు అసహనాన్ని ఎక్స్ప్రెస్ చేయలేక వాళ్ళు పని చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఎక్స్ప్రెస్ చేస్తూ మాట్లాడుతుంటారు, చూడండి గట్టి గట్టి అరవడం, గట్టి గట్టిగా మాట్లాడడం చేస్తూ ఇంట్లో వాళ్ళు ఉన్నదంటే ఒక గండంలాగా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అమ్మయ్య ఎంత రిలాక్స్గా ఉందిరా బాబు ఇల్లంతా అని అనిపించేటట్టు ఉంటుంది. కొంతమందికి ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటారు, ఏడుపు ఆగదు. ఇది మిథున రాశి కంటే మిథున రాశి వాళ్ళు అలా చేస్తారని కాదు, ఈ మాసంలో వీళ్ళకి కుజుడు వాళ్ళ మిథున రాశిలో ఉండడం వల్ల కొంచెంత అసహనాన్ని ఎక్స్ప్రెస్ చేసి ఓపిక ఉన్న వాళ్ళు, స్టామినా ఉన్న వాళ్ళు ఓపికగా అరిచేస్తారు, ఓపిక లేని వాళ్ళు ఏడుస్తుంటారు, ఏదో నన్నే అంటున్నారు అని చెప్పేసి. అందులో ఎక్కువ గృహిణులు కొంచెం ఎక్కువగా బాధ పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. వాళ్ళు ఎక్కువ ఎంత చేసినా సాటిస్ఫాక్షన్ లేకుండా ఇంకా చేయాలని అనే కోరుకునే వాళ్ళు ఉంది. కొంతమంది గృహిణులకి చాలా ఎనర్జీగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం చెప్పేది గోచార ఫలితాలు. వాళ్ళ జన్మజాతగా ఉండి డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్ వాళ్ళకి ఉండి టైం ఉండి వాళ్ళ వింశోద దశ అంతర్దశలు ఏం జరుగుతున్నాయో అవి బాగున్నాయని కంఫర్టబుల్గా చాలా బ్రహ్మాండంగా ఉందనుకోండి, అప్పుడు ఈ గోచార ఫలితాలు వాళ్ళ మీద ఎంత ప్రభావం ఉండదు. ఈ గోచార ఫలితాలు ఎప్పుడు ప్రభావం ఉంటాయంటే వాళ్ళ పుట్టిన తేదీ టైం ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి వాళ్ళ పేరునే వాడుతున్నారు, ఆ పేరుకి ఒక రాశి పడుతుంది కదా, అది మిథున రాశి అయ్యి ఉంటే అప్పుడు ఈ ఫలితాలు వాళ్ళకి 50% పనిచేస్తుంటాయి.
యా, ఓ
సో 50% పనిచేస్తే అప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా మనం ఈ గోచార ఫలితాలు చెప్పినవన్నీ కూడా వస్తాయి, మ్యాచ్ అవుతాయి.
మ్యాచ్ అవుతూ
అదర్వైజ్ వాళ్ళకు ఉన్న పర్సనల్ జాతకంలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ వాళ్ళకు కూడా ఉండి కుజ మహాదశ నడుస్తూ కుజ అంతర్దశ నడుస్తున్నా ఖచ్చితంగా మనం చెప్పేవన్నీ కూడా వాళ్ళకి అది మ్యాచ్ అవుతుంటాయి.
మ్యాచ్.
సో ఇది మిథున రాశి వాళ్ళకి. అయితే ఈ మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో వీళ్ళకి అనుకూలత అంటే ఒక రవి బుధులు ఇద్దరు పంచమంలోకి మారాక చాలా అనుకూలంగా మారుతారు అండి. శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నారు వీళ్ళకి. సో వీళ్ళు ముగ్గురు అనుకూలంగా ఉండడం వల్ల ఏంటంటే కొత్త వస్తువులు కొనుక్కోవడం జరుగుతుంది, కొత్త ఇల్లు కొనుక్కోవడం జరుగుతుంది అండి. వాహన యోగంగా ఉంది వీళ్ళకి చక్కగా. తర్వాత పెట్రోల్ వ్యాపారాలు, తర్వాత ఆయిల్ బిజినెస్, ఆయిల్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కాస్త ఇబ్బందులు ఉన్నాయి. మిగతా అందరికి బాగున్నాయి. ఈ వీళ్ళకి తప్ప మిగతా వ్యాపారస్తులందరికీ బాగున్నాయి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగాల్లో పనిచేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపార చేసేవాళ్ళు కొంత కాస్త మిశ్రమ ఫలితాలు, కాస్త నష్టపోయే అవకాశం కూడా ఉంది. అంటే మోసపోయే అవకాశం కూడా ఉంది వీళ్ళకి.
అయ్యో!
ఎందుకంటే వీళ్ళకి దశమ స్థానంలో రాహు, ఎప్పుడు దశమ స్థానంలో రాహు వచ్చినాడు ఎవరో ఒక తెలియని కొత్త వ్యక్తులు పరిచయం అవడం, ఆ వ్యక్తులు వీళ్ళకి అనుకూలంగా మారచ్చు, ప్రతికూలంగా మారచ్చు. సో వాళ్ళు నమ్మి వీళ్ళు డబ్బు ఇచ్చితే మోసపోవచ్చు, లేదా వాళ్ళు డబ్బు ఇన్వెస్ట్ చేసి వీళ్ళని బిజినెస్ చేయించవచ్చు. రెండు జరుగుతాయి. కాకపోతే ఏంటంటే మనము కాస్త నామస్మరణ, దైవ నామస్మరణ చేస్తూ ఉంటే అలాంటి మోసపోయే వ్యక్తుల దగ్గరికి వెళ్ళకుండా మనకు సాయం చేసే వ్యక్తుల దగ్గరికి వెళ్ళగలుగుతాం. అంటే దైవం మనిషిని నడిపిస్తుంది, ఇప్పుడు కూడా నామం నడిపిస్తుంది.
అంతే.
ఆ నామాన్ని జపం అనేది వీళ్ళు చేస్తూ ఉండాలి. అంటే నామమంత్రాన్ని కంటిన్యూ చదవడం వల్ల, కంటిన్యూ చేయడం వల్ల మోసపోకుండా బయటపడతారు. వ్యాపారస్తులు ఖచ్చితంగా ఏదో ఒక నామాన్ని చదువుకుంటూ బయటికి వెళ్ళాలి తప్ప లేకపోతే ఇబ్బంది పడతారు. తర్వాత ఉద్యోగస్తులు ఉద్యోగాల కోసం డబ్బులు ఇస్తారు కదా, ఈ ఉద్యోగాలు కావాలని చెప్పేసి, పోస్టులు కావాలని చెప్పేసి, అలాంటి వాళ్ళు ఈ మాసంలో ఇవ్వకుండా ఉండడం మంచిది. ఈ మాసంలో వీళ్ళకి కొన్ని ఇబ్బందులు బాగానే గట్టిగానే కనిపిస్తున్నాయి. అందుకని ఖచ్చితంగా డబ్బు ఇచ్చే పనులు అయితే ఏమి చేయకండి. అంటే డబ్బు ఇచ్చే ఉద్యోగాలు, డబ్బులు ఇచ్చే సీట్లు కొనుక్కునే పనులు చేయకండి. అది కొంచెం ఇబ్బంది. డబ్బు తీసుకుంటారు, మీకు సీటు రాదు, ఇవి జరుగుతాయి, మోసపోవడం అవి ఖచ్చితంగా జరుగుతాయి.
అరే రే, మోసపోవడం.
సో వ్యాపారస్తులు వ్యాపారం చేయాలి కనుక వాళ్ళు డబ్బుతో ఇన్వెస్ట్ చేసే పనే కనుక వాళ్ళ వ్యాపారం ఎందుకు కనుక చేస్తారు కనుక వాళ్ళు కంటిన్యూ ఒక నామాన్ని చదువుకుంటూ చేయడం వల్ల వీళ్ళకి కొంచెం అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఓకే. తర్వాత ఇంకా ఈ వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి సంతాన భాగ్యం ఒకటి ఉంది. వీళ్ళకి సంతాన యోగం, పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది.
ఓ, పిల్లలు పుట్టే పరిస్థితులు,
ఎప్పటి నుంచో పిల్లల కోసం ఎదురు చూసే వాళ్ళకి పిల్లలు మంచిగా శుభవార్తలు వినే అవకాశం చక్కగా ఉంది.
కన్సీవ్ అవుతారు
తర్వాత వివాహ యోగం కూడా ఉంది. సో వివాహాల కోసం ఎదురు చూసేవాళ్ళు వివాహ సంబంధాలు రావడము, అది ఫిక్స్ అవ్వడము, అంటే రాలేదు రాలేదు అనుకున్నంత మాత్రం పట్టదు, టైం పట్టదు, ఆటోమేటిక్గా వచ్చి రావడము, పెళ్లి చేసేసుకోవడం జరుగుతుంటుంది. అలాంటి విషయంగా ఇప్పుడు వీళ్ళకి శుక్రుడు ఒక అనుకూలత బాగుంది.
ఫాస్ట్గా.
ఇవి జరుగుతాయి వీళ్ళకి ఈ మాసంలో. మిగతా వీళ్ళందరూ ఏంటంటే కంటిన్యూగా ఏంటంటే నామాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. ఒక కంటిన్యూ ఒక నామం ఎలా ఉండాలి అంటే ఆ నామం కూర్చున్నా, నించున్నా, లేచినా అది చదువుతూనే ఉండాలి.
ఏ నామం చేయమంటారు మరి అంత పవర్ఫుల్గా?
ఖచ్చితంగా చెప్తానన్న, ఎందుకంటే అందరూ చేసుకునే నామం చాలా ఈజీగా చేసుకునేది. తర్వాత ఇంట్లో కంటిన్యూ మోగేది, ఇంట్లో కంటిన్యూగా ఉండాలి. విష్ణు సహస్రనామం పొద్దున్నే ఇంట్లో లేవగానే స్నానం చేయగానే సూర్యోదయం నమస్కారం, సూర్యుడు నమస్కారం చేసి విష్ణు సహస్రనామాన్ని కంటిన్యూ వినాలి. వచ్చిన వాళ్ళు చక్కగా చదవండి.
రాని వాళ్ళు వినండి. సాయంత్రం పొద్దున్న 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి విష్ణు సహస్రనామాన్ని కంటిన్యూ ఇంట్లో వింటూ ఉంటే ఇంట్లో ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఏమీ లేకుండా ఉంటుంది. ఎటువంటి మాయకి వెళ్ళే అవకాశం ఉండదు, ఎటువంటి మాయలో పడే అవకాశం ఉండదు. తర్వాత నమో నారాయణ నమః, శ్రీరామ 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 అనుకోవడం కానీ, ఓం నమో నారాయణ అనడం కానీ, ఈ రెండు మంత్రాలని వదలకుండా చేయాలి. వదలకుండా చేయడం వల్ల వీళ్ళకి అన్ని పనులు అనుకూలంగా జరుగుతాయి, ఏ ప్రాబ్లం ఉండదు. మనం చెప్పినవి ఏ కష్టం కూడా రాకపోవచ్చు, ఎందుకంటే నామానికి ఉండేంత పవర్ దేనికి లేదు కలియుగంలో.
అంతే కలియుగంలో, రైట్.
అది సో
అయితే ఇది నామాలు చేసుకునే వాళ్ళకి, కానీ రెమెడీస్ లాగా చేసుకోవాలి అనుకుంటే ఎటువంటి రెమెడీస్ ని ఫాలో చేయొచ్చు?
తప్పకుండా. సో రెమెడీస్ ఫాలో చేయాలంటే వీళ్ళు ప్రతి బుధవారము గోశాలలో ఆవుకి పాలకూర, నానబెట్టిన పెసలు పెట్టడము, ఆవు గోశాల చుట్టూ ప్రదక్షిణాలు చేయడము, గోవు ప్రదక్షిణాలు చేయడము, తర్వాత లక్ష్మీనారాయణని పూజ చేయించడం. అంటే లక్ష్మీనారాయణ దేవాలయానికి వెళ్ళడం, అష్టోత్తరం పూజ చేయించడం, అభిషేకం చేయించడం. ఇది పగలపూట తినకుండా వెళ్ళి చేయించాలి. ప్రతి బుధవారం పొద్దున్నే లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ కంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కానీ వెళ్ళొచ్చు. అక్కడ పొద్దున్నే టిఫిన్ కొంచెం చేయకుండా వెళ్ళాలి నాన్న వీళ్ళ దగ్గరికి మాత్రం. ఆ టిఫిన్ కొంచెం చేయకుండా వెళ్ళి పూజ అష్టోత్తరం చేయించుకొని, అర్చన చేయించుకొని, వాళ్ళు అక్కడ ఇచ్చిన తీర్థము తులసి తీసుకొని దాన్ని తీసుకోవాలి ఫస్ట్. ఆ తులసి స్వీకరించడం వల్ల వీళ్ళకి ఆ రోజంతా పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తుంది. మేము నామం చదవలేమండి అంటే చక్కగా ప్రతి బుధవారం చక్కగా ఒకరోజు వెళ్ళండి, అష్టోత్తరం చేయించుకో, లక్ష్మీ అష్టోత్తరం చేయించండి, లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేయించండి, తులసి తీర్థాన్ని తులసిని తీసుకోండి.
ఒక్క రోజైనా ఈ రెమెడీ చేసుకుని.
ఖచ్చితంగా వైష్ణవ ఆలయాల్లో ఖచ్చితంగా తులసి ఇస్తారు. ఆ తులసిని కళ్ళకద్దుకొని ప్రసాదంగా స్వీకరించండి. ఆ రోజంతా పాజిటివ్ ఉంటుంది. తులసమ్మ దగ్గర చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేస్తేనే మనకు పాజిటివ్ వస్తుంది. ఆవిడని స్వీకరిస్తే లోపల తింటే ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
రైట్, తప్పకుండా ఇవన్నీ చేసుకుంటూ డెఫినెట్ గా మిథున రాశి వారికి కొంత ప్రతికూల పరిస్థితి ఉంది గ్రహస్థితి రీత్యా అంటున్నారు కాబట్టి అవి మైండ్ లో పెట్టుకుని కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలి మనం తెలుసుకుందాం.
ఆ పని చేయండి.
Thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.